ఎప్పుడైనా ఆలోచించారా, విశ్వంలోని రహస్యాలన్నీ కేవలం కొన్ని సాధారణ ఆకారాల్లో దాగి ఉండొచ్చని? ఈరోజు మనం పవిత్ర జ్యామితి అనే ఒక అద్భుతమైన ప్రపంచంలోకి వెళ్తున్నాం. ఇదేంటంటే విశ్వశక్తిని జ్యామితీయ నమూనాల ద్వారా అర్థం చేసుకోవచ్చని నమ్మే ఒక పురాతన వ్యవస్థ అన్నమాట.
ఈ కథ మొదలయ్యేది గ్వాటెమాలాలోని పురాతన మాయన్ శిథిలాలలో. రచయిత్రి తన గైడ్తో కలిసి అక్కడ ఉన్నప్పుడు ఆ గైడ్ అకస్మాత్తుగా ఒక కర్ర తీసుకుని ఇసుకలో ఏదో గీయడం మొదలుపెట్టాడు. అది చాలా క్లిష్టమైన నమూనా. రచయిత్రి ఆశ్చర్యపోయేలా అతను గీసింది మెటాట్రాన్ క్యూబ్. పవిత్ర జ్యామితిలో ఇది అత్యంత శక్తివంతమైన చిహ్నాలలో ఒకటి. ఆ క్షణం ఒక లోతైన సత్యాన్ని బయటపెట్టింది. పురాతన మాయన్లు ఈ విశ్వజ్ఞానంతో ఎంత బలంగా కనెక్ట్ అయి ఉన్నారు అని.
అసలింతకీ ఏంటి ఈ పవిత్ర జ్యామితి అంటే? దీన్ని ఇలా ఆలోచించండి. ఇవి కేవలం చూడ్డానికి అందంగా ఉండే నమూనాలు కావు. ఇవి విశ్వం యొక్క బ్లూప్రింట్లు. శక్తి ప్రవహించడానికి ఒక దారిలాంటివి. మన వైబ్రేషన్స్ని మార్చి మనల్ని విశ్వం యొక్క సహజ ప్రవాహంతో అనుసంధానించగల సాధనాలివి.
అయితే ఈ శక్తి ప్రవాహాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం విశ్వాన్ని నడిపించే ప్రాథమిక శక్తులను గ్రహించాలి. ఈ మొత్తం వ్యవస్థకు కేంద్రబిందువు ద్వంద్వత్వం, అంటే పురుష స్త్రీ శక్తుల మధ్య జరిగే ఒక కాస్మిక్ డాన్స్ అన్నమాట.
ఇక్కడే విషయం చాలా ఆసక్తికరంగా మారుతుంది. రచయిత్రి చెప్పేదాని ప్రకారం ఈ ద్వంద్వత్వం మన మెదడులోనే కనిపిస్తోంది. మన లెఫ్ట్ బ్రెయిన్ ఉంది కదా, అంటే లాజిక్, ఎనాలిసిస్, ఇదంతా పురుష శక్తిని సూచిస్తోంది. మరోవైపు మన రైట్ బ్రెయిన్ అంటే అంతర్దృష్టి, సృజనాత్మకత, ప్రేమ, ఇదంతా స్త్రీ శక్తికి ప్రతీక.
మరి ఈ రెండు వ్యతిరేక శక్తుల మధ్య ఉన్న గ్యాప్ని మనం ఎలా పూరించాలి? రచయిత్రి ప్రకారం సమాధానం పవిత్ర జ్యామితిలోనే ఉంది. ఈ మేల్ అండ్ ఫీమేల్ ఎనర్జీస్ని పర్ఫెక్ట్ బ్యాలెన్స్, సామరస్యంలోకి తీసుకురావడానికి ఇదే అంతిమ సాధనం.
సరే, ఈ ప్రాథమిక శక్తులను అర్థం చేసుకున్నాం కదా. ఇప్పుడు అవి మన శరీరంలో ఎలా వ్యక్తమవుతాయో చూద్దాం. రచయిత్రి మనకు 12 చక్రాల వ్యవస్థను పరిచయం చేస్తున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆత్మ యొక్క పటంలాంటిది. ఈ విశ్వభావనలను మన శక్తి కేంద్రాలతో ఇది కలుపుతుంది.
ఈ పట్టికలో చూసినట్టు మన పాదాల కింద ఉండే ఎర్త్ స్టార్ చక్రం నుంచి మన తలపైన ఉండే స్టెల్లార్ గేట్వే వరకు ప్రతి చక్రానికి దానికి సొంతంగా ఒక ఆకారం, ఒక రంగు, ఇంకా ఒక సంరక్షక ప్రధాన దేవదూత కూడా ఉన్నారు. ఉదాహరణకు మన ఉనికికి పునాదిలాంటి మూలాధార చక్రం చతురస్రాకారంలో ప్లాటినం రంగులో ఉంటుంది. దానికి ప్రధాన దేవదూత గ్యాబ్రియల్ అనుసంధానించి ఉంటారు.
ఇప్పుడు మనం ఈ విశ్వశాస్త్రం యొక్క శిఖరానికి చేరుకుంటున్నాం. అంటే అన్ని శక్తుల అంతిమ సంగమస్థానం. దీనినే కాస్మిక్ హార్ట్ అని పిలుస్తారు. అంటే విశ్వం యొక్క హృదయ స్పందన. సమస్త సృష్టికి కేంద్రశక్తి మూలం ఇదే. మరి అసలు ఏంటి ఈ కాస్మిక్ హార్ట్? రచయిత్రి ప్రకారం ఇది వీనస్ గ్రహ చక్రంతో అనుసంధానించబడి గ్వాటమాలా ద్వారా మన గ్రహం మధ్యలో ఉన్న హాలో ఎర్త్ అనే ఒక ఆధ్యాత్మిక ప్రదేశంతో కలుస్తుంది. ఈ శక్తి లే లైన్స్ అనే ఎనర్జీ పాత్వేస్ ద్వారా గ్రహం అంతటా ప్రవహిస్తుంది. అంతేకాదు, ఇది మదర్ మేరీకి, యూనికార్న్స్కి, ఇంకా అన్ని గ్రహాల శక్తికి కూడా కనెక్ట్ అయి ఉంటుంది. అయితే ఈ కనెక్షన్ యొక్క అంతిమ లక్ష్యమేంటి? అది మన ప్రాపంచిక అస్తిత్వాన్ని దాటి విశ్వజీవిగా మారడం, అంటే సెవెంత్ డైమెన్షన్కి ఎదగడం. ఒకసారి ఊహించుకోండి, మనం విశ్వ ప్రవాహంతో ఏకమైపోతే ఎలా ఉంటుందో. సరే, ఇప్పటిదాకా సిద్ధాంతాల గురించి చాలా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ శక్తులను స్వయంగా అనుభవించడానికి కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. ఈ శక్తివంతమైన విజువలైజేషన్ వ్యాయామం ఈ ఎనర్జీస్ని నేరుగా ఫీల్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఒక ప్రశాంతమైన చోట కూర్చొని భూమితో కనెక్ట్ అవ్వండి. అప్పుడు ప్రధాన దేవదూత మైకేల్ యొక్క రక్షిత నీలివస్త్రం మిమ్మల్ని చుట్టుముట్టినట్లు ఊహించుకోండి. ఇప్పుడు హాలో ఎర్త్ నుండి శక్తి పైకి లేచి ప్రతి చక్రాన్ని దాటుతూ చివరికి కాస్మిక్ హార్ట్లోకి ప్రవహిస్తున్నట్లు భావించండి. అక్కడ నుండి ఆ శక్తిని అన్ని నక్షత్రాలకు, గ్రహాలకు, గెలాక్సీలకు పంపండి. ఒకవేళ మీకు ఇంకాస్త ప్రాక్టికల్ విధానం కావాలంటే రచయిత్రి మరో రెండు వ్యాయామాలు కూడా సూచిస్తున్నారు. సుద్దా లేదా రాళ్లతో ఈ జ్యామితీయ ఆకారాలని గీసి వాటి మధ్యలో కూర్చుని ఆ శక్తిని అనుభూతి చెందడానికి ప్రయత్నించండి. లేదా సింపుల్గా ఈ పవిత్ర ఆకారాలకు రంగులు వేస్తూ వాటి విశ్వప్రాముఖ్యతపై ధ్యానం చేయండి. చివరిగా రచయిత్రి చెప్పే ముఖ్యమైన సందేశం ఒకటే: అన్ని విషయాల్లో ఉన్న దైవత్వాన్ని అర్థం చేసుకోవడం, దాన్ని విశ్వసించడం, అదే కీలకం. ఇదంతా మనల్ని ఒక చివరి ప్రశ్నకి తీసుకొస్తుంది. డేటా, టెక్నాలజీతో నడిచే ప్రపంచంలో ఇలాంటి పురాతన చిహ్నాలకు, అంతర్దృష్టికి అసలు స్థానం ఎక్కడుంది? అవి మన ఆధునిక జీవితాలకు ఇంకా ఏమైనా సంబంధం కలిగి ఉన్నాయా? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం.